Welcome to 77 media. నేను మీ ఆదినారాయణ. సినిమా ఇండస్ట్రీలో ప్రముఖ హీరోగా ఉన్న అల్లు అర్జున్ నటించిన పుష్ప 2 సినిమా డిసెంబర్ 5వ తేదీన విడుదలవుతుంది. ఈ సినిమాను బ్యాన్ చేయాలంటూ మెగా ఫ్యాన్స్ కొంతమంది సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. అదే కాకుండా పుష్ప 2ను మెగా ఫ్యాన్స్ అందరూ చూడడానికి ఇష్టపడడం లేదు. తొలి రోజుల్లో ఆ సినిమాకు కలెక్షన్లు తక్కువగా వచ్చాయని నిర్మాతలు భయపడుతున్నారు అనే ప్రచారం కూడా చేస్తున్నారు. టాలెంట్ను ఎవరు ఆపలేరు అనేది అందరికీ తెలిసిన విషయమే. అసలు అల్లు అర్జున్పై మెగా ఫ్యాన్స్ కావచ్చు, కుటుంబ సభ్యులకు కావచ్చు, ఎందుకు కోపం అనేది ఒక్కసారి మనం చర్చించుకుందాం. అల్లు అర్జున్ చేసిన తప్పేంటి? 2024 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరపున పోటీ చేసిన శిల్పా రవిచంద్రారెడ్డి కోసం ఆయన నంద్యాలకు వెళ్ళి ఆయన్ని గెలిపించాలని కోరడమే ఆయన చేసిన తప్పు. అంతకుమించి ఏం చేయలేదు. ఆయన ఎప్పుడైతే శిల్పా రవిచంద్రారెడ్డి కోసం నంద్యాలకు వెళ్ళారో అక్కడ నుంచి అల్లు అర్జున్ను ఫ్యాన్స్ టార్గెట్ చేస్తున్నారు. ఆయనపై అనేక విమర్శలు చేస్తున్నారు. ఆయన అక్కడ రాజకీయం గురించి మాట్లాడలేదు, కూటమి నాయకుల గురించి మాట్లాడలేదు, ఎలాంటి మాటలు మాట్లాడలేదు. శిల్పా రవిచంద్రారెడ్డిని గెలిపించాలని మాత్రమే కోరారు. అది ఆయన చేసిన తప్పు. అలాగా మెగా ఫ్యామిలీలో ఎవరు తప్పులు చేయలేదా అని ఒకసారి చర్చించుకుందాం. దివంగత నేత నందమూరి తారక రామారావు తర్వాత తెలుగులో అంతమంది అభిమానులను అంత స్థాయికి ఎదిగిన హీరో చిరంజీవి గారు. సినీ ఇండస్ట్రీలో ఎలాంటి అండదండలు లేకుండా సొంతంగా స్వతహాగా ఆయన పెద్ద హీరోగా ఎదిగాడు, మెగాస్టార్ అయ్యాడు. కాబట్టి ఆయనకు అంత మంచి గుర్తింపు ఉంది. ఆయన వివాదాలకు దూరంగా ఉంటారు, అభిమానులను ఎక్కువగా ప్రేమిస్తారు. అందుకే ఆయనంటే అభిమానులకు పిచ్చి, చాలా ఇష్టం. అది చిరంజీవి గారికి ఉన్న మంచి గుర్తింపు. ఆయన ద్వారా అదే కుటుంబం నుంచి పవన్ కళ్యాణ్ గారు, అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్, వరుణ్ తేజ్, అల్లు శిరీష్, ధర్మతేజ్ ఇలా చాలామంది హీరోలు సినిమాల్లోకి వచ్చారు. కానీ ఎంతమంది హీరోలు వచ్చినా పవన్ కళ్యాణ్, అల్లు అర్జున్, రామ్ చరణ్ తేజ్ వీరి ముగ్గురికి ఉండే క్రేజు మిగతా హీరోలకు లేదు. అందరికంటే ఎక్కువగా ఈ ముగ్గురికే ఎక్కువ క్రేజ్ ఉంది. ఈ ముగ్గురిలో పవన్ కళ్యాణ్ గారిని అభిమానులు ఎక్కువగా అభిమానిస్తారు. కానీ అల్లు అర్జున్ను కూడా అందరూ అభిమానిస్తారు. మెగా ఫ్యాన్సే కాకుండా ఇతర సినీ హీరోల అభిమానులు కూడా అల్లు అర్జున్ను అభిమానిస్తారు. ఎందుకంటే ఆయన సినిమాలు బాగుంటాయి, ఆయన నటన బాగుంటుంది. మాస్ హీరోగా అల్లు అర్జున్ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకున్నారు. ఆయన టాలెంట్ను ఆపడం అంత సాధ్యమా? ఇప్పుడు మనము ఒకటి ఆలోచిద్దాం. టాలెంట్ లేకుండా ఎవరైనా సినిమా ఇండస్ట్రీ కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఇంకొకటి కావచ్చు, ఏదైనా కావచ్చు, వాటిల్లో రానివ్వడం అంత ఈజీనా?
ఎంతో కష్టపడితే కానీ, ఎంతో మనలో టాలెంట్ ఉంటే కానీ మనం అనుకున్న స్థాయికి వెళ్ళలేము. మన వెనకాల పెద్ద స్థాయి వ్యక్తులు ఉంటేనే మనము ముందుకు వెళ్తాము, పై స్థాయికే వెళ్తాము అనుకుంటే తప్పు. అల్లు అర్జున్ సినిమాల్లోకి వచ్చే సమయంలో, అంటే ముందు సినిమాలలో చిరంజీవి మేనల్లుడుగా ఆయన సినిమాల్లోకి రావడం జరిగింది. తరువాత ఆయన నటించిన సినిమాలు బాగా ప్రేక్షకులకు నచ్చాయి. చాలా మంచి సినిమాలు తీశాడు, మంచి యాక్షన్ చేశాడు కాబట్టి ఆయనకు అభిమానులు పెరిగారు. అదే టాలెంట్ లేకపోతే చిరంజీవి మేనల్లుడైనా, చిరంజీవి కొడుకైనా, చిరంజీవి తమ్ముడైనా ఎవరైనా సరే సినీ ఇండస్ట్రీలో ఉండలేరు. టాలెంట్ ఉంటేనే సినిమాల్లో రాణిస్తారు, అక్కడ నిలబడతారు. టాలెంట్ లేకపోతే ఉండలేరు. అందుకు ఒక నిదర్శనం మనం తీసుకోవచ్చు. అప్పట్లో సూపర్ స్టార్ కృష్ణ గారు, చిరంజీవి గారు ఇండస్ట్రీలో పెద్ద హీరోలుగా ఉండేవారు. అప్పుడు చిరంజీవి గారి తమ్ముడు నాగబాబు గారు హీరోగా వచ్చారు. కృష్ణ గారి కుమారుడు రమేష్ బాబు గారు హీరోగా వచ్చారు. వీళ్ళిద్దరూ పోటాపోటీగా సినిమాలు తీశారు. కానీ సినీ ఇండస్ట్రీలో నిలదొక్కుకోలేకపోయారు. ఎందుకు? అప్పట్లో చిరంజీవికి మంచి గుర్తింపు ఉంది, కృష్ణ గారికి మంచి గుర్తింపు ఉంది. అయినా వీళ్ళిద్దరూ ఎందుకు నిలదొక్కుకోలేకపోయారు అంటే టాలెంట్ లేదు. టాలెంట్ లేదు కాబట్టి అప్పట్లో నాగబాబు గారు, రమేష్ బాబు గారు హీరోలుగా నిలబడలేకపోయారు, రాణించలేకపోయారు, అభిమానుల మనసు దోసుకోలేకపోయారు. కాబట్టి వాళ్ళు సినీ ఇండస్ట్రీకి దూరమయ్యారు. ప్రస్తుతం అయితే నాగబాబు గారు సైడ్ పాత్రలు చేసుకుంటూ సినిమాలు చేస్తున్నారు, టీవీ షోలు చేసుకుంటున్నారు. హీరోగా మాత్రం రాణించలేకపోయారు. చిరంజీవి మేనల్లుడు కావచ్చు, కొడుకు కావచ్చు, తమ్ముడు కావచ్చు, ఎవరైనా ఫస్ట్ సినిమా వరకే వారి ప్రభావం ఉంటుంది. తరువాత టాలెంట్ ఉంటేనే, ప్రేక్షకులు అభిమానిస్తేనే, ప్రేక్షకులకు నచ్చే సినిమాలు తీస్తేనే ప్రజలు ఆదరిస్తారు. అలా ప్రజలు ఆదరించారు, అభిమానించారు కాబట్టి ఈరోజు అల్లు అర్జున్ అనే ఒక యువకుడు సినీ ఇండస్ట్రీలో పెద్ద హీరోగా అయిపోయాడు. ఆయన టాలెంట్ అలా ఉంది. అల్లు అర్జున్ చేసే డ్యాన్స్కు ఫ్యాన్స్ ఉన్నారు, ఆయన మాట్లాడే మాటలకు ఫ్యాన్స్ ఉన్నారు, ఆయన చేసే మాస్ యాక్టింగ్కు ఫ్యాన్స్ ఉన్నారు. ఆయన చేసే సినిమాలు బాగుంటాయి కాబట్టి ఇంకా ఎక్కువగా ఫ్యాన్స్ ఆయన్ను ఆదరిస్తున్నారు.
ఆయనపై అభిమానం చూపిస్తున్నారు. అంత బాగా నటిస్తారు కాబట్టే పుష్ప సినిమాకు ఆయనకు నేషనల్ అవార్డు వచ్చింది. ఆ టాలెంట్ లేకపోతే నేషనల్ అవార్డు ఎందుకు వస్తుంది? నేషనల్ అవార్డు రావాలంటే చిన్న విషయం కాదు. తెలుగు ఇండస్ట్రీలో ఇంతవరకు ఎవరికి నేషనల్ అవార్డు రాలేదు. అల్లు అర్జున్ గారికి వచ్చింది కాబట్టి, ఆయనకి టాలెంట్ ఉన్నది కాబట్టి వచ్చింది. చిరంజీవిని పవన్ కళ్యాణ్ గారు కూడా వ్యతిరేకించారు. ప్రజారాజ్యం పార్టీ పెట్టినప్పుడు అప్పట్లో ఆ పార్టీకి 18 సీట్లు మాత్రమే వచ్చాయి. తర్వాత రోజుల్లో ప్రజారాజ్యం పార్టీని కాంగ్రెస్ పార్టీలో కలిపారు. ఆ సమయంలో పవన్ కళ్యాణ్ గారు ఏం మాట్లాడలేదు, చిరంజీవికి వ్యతిరేకమయ్యారు. ఒక ఆడియో ఫంక్షన్ జరిగితే అందులో fans power star power star అని అరుస్తుంటే అప్పుడు నాగబాబు గారు మైక్ తీసుకొని, మా ఫంక్షన్లలో పవర్ స్టార్ గురించి మాట్లాడవద్దు, అల్లరి చేయవద్దు, మేము పిలిస్తే ఫంక్షన్లకు పవన్ కళ్యాణ్ రావడం లేదు, మీరేదైనా అడగాలంటే పవన్ కళ్యాణ్ దగ్గరికి వెళ్ళి ఆయన్ను ప్రశ్నించండి, మా ఫంక్షన్లకు వచ్చి అల్లరి చేస్తే బాగుండదు అన్న రహదారి వేస్తే వీళ్ళందరూ దానిపై ఈజీగా ముందుకు వెళ్ళారు. ఒక్కసారి చిరంజీవి గారు 150వ సినిమా తీస్తే ఈ పవర్ స్టార్లు ఎవరు ఉండరు అని నాగబాబు గారు తీవ్రంగా ఆగ్రహం వ్యక్తం చేశారు. అప్పట్లో మెగా కుటుంబంలో విభేదాలు వచ్చాయని కూడా ఫుల్ ప్రచారం జరిగింది. ఆయన మాట్లాడింది వాస్తవం, అది మాత్రం తప్పు లేదు. ఇప్పుడు అల్లు అర్జున్పై మాత్రం విపరీతంగా ప్రచారం చేస్తున్నారు మెగా కుటుంబానికి వ్యతిరేకమని. ఇక్కడ జరిగింది ఏమీ లేదు. అల్లు అర్జున్ గారు చిరంజీవి గారిని చాలా ఎక్కువగా అభిమానిస్తారు. ఆ కుటుంబం గురించి ఇంతవరకు ఆయన చెడ్డగా మాట్లాడలేదు, వ్యతిరేకంగా మాట్లాడలేదు. చిరంజీవి గారిని ఆదర్శంగా తీసుకొని సినిమాల్లోకి వచ్చానని అల్లు అర్జున్ గారు చాలా సార్లు చెప్పడం జరిగింది. ఇదంతా మెగా ఫ్యాన్స్ సృష్టిస్తున్న కథనాలు అంతే. అల్లు అర్జున్ టాలెంట్ అలాగే ఉంది. ఆయన సినిమాలు ఎవరైనా చూస్తారు, ఆయన్ను అందరూ అభిమానిస్తారు. అందరి హీరోల అభిమానులు అల్లు అర్జున్ సినిమాలు చూస్తారు. ఆయన టాలెంట్ అలా ఉంది, సినిమాలు బాగా చేస్తారు. పుష్ప 2 సినిమా బాగుంటే దాన్ని ఎవరు అడ్డుకోలేరు. అసలు అల్లు అర్జున్ కట్టడి చేయడం అంత సాధ్యం కాదు. ఆయన ఇప్పుడు నేషనల్ అవార్డు పొంది మంచి హీరోగా ఎదిగిపోయాడు. ఆయన టాలెంట్ను అడ్డుకోలేరు, ఆయన్ని అడ్డుకోలేరు, ఆయన సినిమాను అడ్డుకోలేరు. ఆయనకు అభిమానులు కూడా ఎక్కువగా ఉన్నారు, ప్రాణంగా ప్రేమించే వాళ్ళు ఉన్నారు. అల్లు అర్జున్కు ఏమీ కాదు. ఫ్యాన్స్ అంతా దుష్ప్రచారం చేస్తున్నారు తప్ప అల్లు అర్జున్ టాలెంట్ను ఎవరూ తొక్కలేరు. పుష్ప సినిమాను ఏమీ చేయలేరు. బాగుంటే కలెక్షన్లు వస్తాయి, బాగలేకపోతే సినిమా ఫ్లాప్ అవుతుంది. అంతకు మించి ఇంకేం లేదు. అల్లు అర్జున్ను అభిమానులు అభిమానించకుండా పోయేదేముండదు. ఆయన టాలెంట్ ఆయనకి ఎప్పుడు ఉంటుంది.